హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. వేసవకాలం వచ్చేసింది, వేడి కూడా పెరిగింది. అలాగే ఎదర వేసవి సెలవులు కూడా వస్తున్నాయి. అందరూ సమ్మర్ వెకేషన్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నారో నాకైతే తెలీదు. వీలైతే కనుక కామెంట్ చేయండి. అమ్మమ్మ ఇంటికి, నానమ్మ ఇంటికి, ఫ్రెండ్స్ దగ్గరికి అందరూ కలిపి టూర్ వేయడం, ఇలా ఏయో ప్లాన్స్ ఉంటాయి కదా. లేదంటే తీర్థయాత్రలు చేస్తారేమో, నాకు తెలీదు. ఏదైనా మంచి ప్లేసెస్కి వెళ్ళడం అలా చేస్తారనుకుంటా. అంతా బాగుంటుంది. సమ్మర్ వస్తుందంటే పరీక్షలు అయిపోతాయి, కొత్త సంవత్సరంలోకి వెళ్తాం. అలాగే కొత్త చదువులోకి కూడా వెళ్తాం, తరగతులు పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు సమ్మర్ చాలా తీసుకొస్తుంది. చల్లదనాన్ని కాదు, వేడిని తీసుకొచ్చినా వేడితో పాటు చల్లదనాన్ని వెతుక్కుంటూ ఉంటాం. తాటాకు పందిళ్ళు వేసుకునేవాళ్ళం, లేదంటే తాటాకు పైన పరుచుకోవడం, పా పాకల్లో పడుకోవడం, మంచెల్లో ప మంచి దగ్గర ఉండడం, చెట్లు ఎక్కడ ఆడుకోవడం, దాంతోపాటు చుట్టుపక్కల ఎక్కడ మామిడి తోటలు ఉన్నాయో మామిడికాయలు కోసుకురావడానికి బయలుదేరడం, ముంజులు, దాంతోపాటు కొబ్బరి నీళ్ళు, అలాగే మనందరికీ ఇష్టమైన మామిడి పళ్ళు, దాంతోపాటు మల్లెపూలు. మల్లెపూలు అంటే అందరికీ ఇష్టం కదా, నాకు కూడా చాలా చాలా ఇష్టం. మల్లెపూలు ఎందుకో భలే అందంగా మంచి సువాసనగా ఉంటాయి కదా, నిజంగా మంచి స్మెల్. మల్లెపూలని ఎన్ని రకాలుగా మనం వాడేస్తామంటే పెళ్ళిళ్ళకి అవే, ఫంక్షన్లకి అవే, అందమైన అమ్మాయి జళ్ళోకి అవే, ఇద్దరి దంపతుల్ని కలపాలన్నప్పుడు ఈ మల్లెపూల బంతితో ఆటలాడిస్తాం. మరి అది ఎందుకు ఆడిస్తారన్నది నాకు తెలియదు, కానీ మల్లెపూలు ప్రతి చోట ఉన్నాయండి. దేవుడికి మల్లెపూలతో పూజ చేయకూడదని మాట విన్నాను నేను. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా మందిరాల్లో మల్లెపూలతో అలంకరణ చేస్తున్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలియదు. కాకపోతే అది కూడా అందంగానే ఉంటుంది. దేవుడు సృష్టించింది చాలా అందంగానే ఉంటాయండి. దేవుడు సృష్టించింది దేవుడు ఉపయోగించుకోకూడదంటే ఎలా? ఏమో, దానిలో ఉన్న ఆ మర్మం ఏంటన్నది నాకు తెలియదు కాబట్టి దీన్ని ల్యాక్ చేయటం లేదు. కానీ మల్లెపూల అందం వేరు. ఈ మల్లెపూల గురించి కవులు, రచయితలు సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ చాలా వరకు వర్ణించుకొచ్చారు. అందమైన మల్లెపువ్వు గురించి నా ఇష్టమైన రచయిత చలం ఏమన్నాడో ఓ రెండు మాటల్లో మీకు చదివి వినిపిస్తాను. మరీ బోరు కొట్టదు, ఒక రెండు పేజీలు అంతే. మల్లెపూలతో నాకు ఈ ఆత్మ సంబంధం బాల్యం నుంచి ఉంది. మా మల్లె పొదని సాయంత్రం వెతకి మొగ్గలన్నీ కోసి ఎట్లాగో పాపం కొన్నిటిని ఆకుల్లో కనబడనీయకుండా దాచుకునేది.
తెల్లారే లేచి వచ్చి ఆకు పచ్చ పొద మీద తెల్లగా విచ్చిన పూలని చూసి నక్షత్రాలు కొన్ని రాత్రి భూమికి రాలాయా అన్నట్టు వెర్రిగా చూసేవాణ్ణి. మొన్న పెదవిరివాడలో చింత చెట్టు మీద కూర్చుని తెల్ల కొంగల గుంపుని చూస్తే చిన్నప్పటి నా మల్లెపొదే జ్ఞాపకానికి వచ్చింది. దగ్గరకెడితే ఆ పూలు ఎగిరిపోతాయా అనిపించింది. దరిద్రపు పనిలో ఎట్లాగో గడిచిన సంవత్సర చక్రం తిరిగి పాల్గొన మాసంలో మొదటి మల్లెపూల పరిమళం తగిలేటప్పటికీ ఇంకా సౌందర్యం లోకంలో నశించలేదని, ఎంత తొక్కి ధ్వంసం చేసినా ఈ పిచ్చి హృదయానికి, ఈ కఠిన ప్రపంచానికి ఈ శృంగార సంబంధం వదలదని మళ్లీ రూఢీ కలుగుతోంది. ఎంత బాగా చెప్పాడండి. మల్లెపూలు గురించి ఆయనకి చాలా ఇష్టమట మల్లెపూలు. ఆ పొదల్లో మల్లెపూలు సాయంత్రానికి కోసేసినా కూడా తెల్లవారేటప్పటికీ రెండు మూడు పూలు కనిపించేవట ఆ పొదకి. ఎలా చెప్పాడంటే ఆకాశం నుండి నక్షత్రాలు రాలి మల్లె పొద మీద పడ్డాయా అన్నట్టుండేదట. ఇంకొకటి ఏంటంటే ఏదో ఉద్యోగం పని మీద వెళ్తుంటే ఒక చెట్టుకి కొంగలన్నీ అక్కడ వాలున్నాయట. అవి దూరం నుండి చూస్తుంటే తన మల్లె పొదలా కనిపించిందట. దగ్గరికెళితే ఆ మల్లెపూలన్నీ ఎగిరిపోతాయా అనిపించిందంట. ఎంత అందమైన వర్ణనండి. అయినా మల్లెపూల గురించి ఇలాంటి గొప్ప రచయితలు చెప్పడం నాకు భలే అనిపించింది. ఎందుకంటే ఇంకా చెప్పాడు, మల్లెపూలు, తెల్లని మల్లెపూలు, విచ్చిన మల్లెపూలు, ఆ పరిమళం నాకిచ్చే సందేశం ఏ మాటలతో తెలపగలను? సాయంత్రాలు స్నేహానికి చల్లని శాంతినిచ్చే మల్లెపూలు, అర్ధరాత్రులు విచ్చి జుట్టు పరిమళంతో కలిపి నిద్రలేపి రక్తాన్ని చిందులు తొక్కించే మల్లెపూలు, ఒళ్ల మధ్య చేతుల మధ్య నలిగి నశించి నశించిన పిచ్చి మల్లెలు, రోషాలు నవ్వులు తీవ్రమైన కోర్కెలతో తపించి వాడిపోయిన పెద్ద మల్లెపూలు, సన్నని వెన్నెట్లో ప్రియురాలి నుదిటికున్న తెల్లటి పిచ్చి ఏమీ చెయ్యాలో తెలియని ఆనందంతో గుండె పట్టి చీలికలు చేసే సౌందర్య మల్లెపూలు, తెల్లారకట్ట లేచి చూసినా ఇంకా కొత్త పరిమళాలతో రాత్రి జ్ఞాపకాలతో ప్రశ్నించే మల్లెపూలు. ఒక స్వర్గంలో తప్ప ఇలాంటి వెలుగు తెలియదేమో, తెలుపు లేదేమో అనిపించే మల్లెపూలు, అలసి నిద్రించే రసికత్వానికి నవజీవనమిచ్చే ఉదయపు పువ్వులు, రాత్రి సుందర స్వప్నానికి సాక్ష్యాలుగా అవి మాత్రమే మిగిలిన నా ఆప్తులు మల్లెపూలు. ఏమన్నా చెప్పాడా అబ్బా, ఏం అందంగా చెప్పాడు. రచయిత కాబట్టే కదా ఇంత అందంగా చెప్పాడు. కానీ మల్లెపూలతో తనకున్న సంబంధాన్ని, తనకున్న ఆ ప్రేమని ఇంత బాగా చెప్పినందుకు నేను హ్యాట్సప్ టు చలం.
సరే, ఈ మల్లెపూల గురించి చెప్పుకుంటున్నప్పుడే ఒక చోట చెప్తాడు, ఎవరో ఇచ్చిన మల్లెపూలు నా జేబులో ఉండి సాయంత్రానికి విచ్చుకుని నన్ను ఊరంతా అంతా చూస్తే చుట్టుపక్కల ఎక్కడ చూసినా నాకు కనిపించలేదు, అది నా జేబులో విచ్చుకుంది అని. అప్పుడు కూడా నాకు చలం భలే నచ్చుతాడు. సరే, చలం విషయం పక్కన పెడితే, నాకు ఇప్పుడు చలం అన్నారనుకోండి అన్నీ గుర్తుకొస్తాయి. కానీ మల్లెపూల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇంతకన్నా వర్ణన ఏదైనా ఉందా? ఇంతకన్నా అందమైన అందంగా మల్లెపూల గురించి ఎవరైనా చెప్పారా? మీకు తెలిస్తే నాకు కూడా చెప్పండి. మీరు సాయంత్రాలు మల్లెపూలు కొనుక్కుని గుచ్చుకుంటారా నాకులాగే? నాకైతే చాలా ఇష్టం. ఓ తాత ఉన్నారు, రోజు సాయంత్రం వస్తారు. ఆయన దగ్గర నేను మల్లెపూలే కాదు అన్ని పూలు కొనుక్కుంటా. మల్లెపూల కాలంలో మాత్రం మర్చిపోకుండా నా కోసం తెచ్చిస్తాడు. నేను కట్టి కొన్ని కృష్ణుడికి వేసి కొన్ని నేను పెట్టుకుంటాను. ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తప్పకుండా మర్చిపోకుండా పెట్టుకుని వెళ్తాను. అందరూ అంటారు మీకు ఇంత ఖాళీ ఎక్కడిదండి అని. అసలు సౌందర్యం అంటే అదే కదా. మన చుట్టుపక్కల ఉన్నాయన్నీ కాటుక, బొట్టు, పువ్వులు, ఇవన్నీ మనకి అందాన్ని ఇచ్చేవి. వాటిని పెట్టుకోవడంలో టైం ఉండడమే ఉంది. నాకైతే చాలా ఇష్టం. ఇంకొకటి ఏంటంటే, మొదటిసారి సంవత్సరం అంతా నేనే కొనుక్కుంటాను, కానీ మొదటిసారి మల్లెపూలు మాత్రం మా హస్బెండ్తో కొనిపించుకుంటాను. ఆ తర్వాత మల్లెపూలన్నీ నేను కొనుక్కొని తెచ్చుకొని శుభ్రంగా గుచ్చుకొని పెట్టుకుంటాను. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు మల్లెపూల గురించి ఎందుకు చెప్తున్నానంటే, మల్లెపూలు ఈ నెలంతా వస్తాయి కదా. ముందు ఒక పది రోజుల నుండి స్టార్ట్ అవుతాయి, పది పదిహేను రోజుల నుంచి కొద్దిగా పెరం తగ్గి నెమ్మదిగా మనకి పది రూపాయలకు కూడా దొరుకుతాయి. వీలైతే మీరు కూడా మల్లెపూలు గుచ్చుకుని తలకి పెట్టుకొని అందంగా రెడీ అవ్వండి, బాగుంటారు. దేవుడికి పెట్టమని నేను చెప్పను, దేవుడి గురించి ఇందాక మాట్లాడుకున్నాం కదా, అది సంగతి. మల్లెపూలకి ఈ వేసవకాలం అంకితం అని మన ప్రకృతిలో సహజంగా దొరికే మల్లెపూల్లో ఆస్వాదించండి సౌందర్యాన్ని. సరే, మల్లెపూలను కూడా ఆస్వాదించండి. బాయ్.